బంద్గా నిర్ణయించారు కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేశారు. లేకుంటే ఈరోజు మనం అందరం హైదరాబాద్ పోయేటోళ్ళమే. కాబట్టి ఈరోజు ఛాయిస్ వచ్చింది కాబట్టి ఈరోజు మనం కూడా కమిషనర్లకు, కలెక్టర్కి మెమోరాండం ఇద్దామన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పరచడం జరిగింది. ఈ మీటింగ్కి మీరు వచ్చిన ప్రతి కార్మికుడు పేరు పేరున వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాము. అలాగే ఈ పట్టుదలని, ఈ ఐక్యతను ఎల్లకాలము మన ప్రాణాలు పోయేంత వరకు కూడా ఎల్లకాలంగా మనం పోరాటాలు చేస్తుంటేనే మన జీతాలు సాధించుకుంటాం, మన హక్కులను నెరవేర్చుకుంటాం. ఒక్కొక్కరికి ఒక రకం, ఇంకొకరికి ఒక రకంగా చూసే నాయకులను కానీ అధికారులను కానీ చీల్చి చెండాడే రకంగా మనం పోరాటం చేస్తేనే భయం ఉంటుంది, భక్తి ఉంటుంది, మనకు అన్నీ ఉంటాయి. మనం భయపడుకుంటా వాళ్ళకు భయం ఇచ్చేస్తే మనల్ని ఇంకా అనగదొక్కుతారు. కాబట్టి మీరందరూ గ్రహించాలి, ఇదే ఐక్యతను, ఇదే పట్టుదలని సాగిద్దాం. మన కార్మిక చట్టాలను కూడా సాధించుకుందాం, మన డిమాండ్లను కూడా సాధించుకుందాం.
పిక్స్ పెట్టుకుంటా ఫోటో తీసుకో మస్తు ఇట్లా ఉంటే పిక్స్ పెట్టు.
ఇప్పుడు మనమందరము
అఖిల్ గడి ఫోటో సర్కిల్ ఈడే సార్ మన సర్కిల్ వంద నాగంటే
నాది సైకిల్ తిరిగేటి బాయ్.
ఇది ముగిస్తున్నాము.
అఖిల్ గడి ఇక్కడ పక్కకు కొనక్కున్న చూడు, ఆడే మొత్తం ధర్నా చేయించింది.
మనం ఇక్కడి నుంచి ర్యాలీగా ఇట్లా వెళ్ళి మెయిన్ రోడ్ పైన మున్సిపల్ కమిషనర్ ఛాంబర్ కాడికి పోదాం. ఆడ ధర్నా చేసి మున్సిపల్ కమిషనర్కి మెమోరాండం ఇచ్చిన తర్వాత బండ్లు వెహికల్స్ ఉన్న వాళ్ళు మీ మీ కార్మికులను ఎక్కించుకోండి. ఇక్కడ నుంచి మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి వెళ్దాము. అక్కడ కలెక్టర్ మెమోరాండం ఇద్దాము. ఇచ్చి ఆడపడుచులకు మాత్రం మీరు ఇక్కడ ఉండండి అమ్మా, ఎందుకంటే మీకు వెహికల్స్ ఉంటాయి కాబట్టి. మీరు వెళ్ళిపోయినా సరే ఇక్కడ అయినా కదా మగవాళ్ళు మాత్రం వెహికల్స్ పెట్టుకోండి. వెహికల్స్ మీద మీ మీ కార్మికులు కూర్చోబెట్టుకొని కలెక్టర్ ఆఫీస్కు మాతో పాటు రావాల్సిందిగా కోరుతున్నాం. ఓకేనా? ఇప్పుడు కమిషనర్ ఛాంబర్కి వెళ్తామా ర్యాలీగా?
పట్టేసి మన ర్యాలీ తీసిన ర్యాలీ.
నిజామాబాద్ నగరంలో పనిచేసేటువంటి మున్సిపల్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు కనీస వేతనం నెలకు 26,000 రూపాయలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, కార్మికులపై పెరుగుతున్నటువంటి పని భారాన్ని తగ్గించాలనేటువంటి డిమాండ్ తోటి ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అట్లాగే ఈ నిజామాబాద్ కార్మికుల సమస్యల్ని గతంలో అనేక మార్లు మున్సిపల్ కమిషనర్కి, అధికారులకు విన్నవించుకున్నప్పటికీ వింటా ఉన్నారు, వాటిని అమలు జరపటంలో మాత్రం నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ మున్సిపల్ పరిధిలో పనిచేసేటువంటి కార్మికులు చనిపోయినటువంటి వాళ్ళకి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు, ఈ చనిపోయిన కార్మికులకు 20,000 రూపాయలు దాన సంస్కారాలకు ఇవ్వాలి వెంటనే అనేటువంటిది సర్క్యులర్ ఉన్నప్పటికీ ఇక్కడ మున్సిపల్ పరిధిలో పనిచేసేటువంటి అధికారులు, కమిషనరు దాన్ని అమలు జరిపినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికి 25 మంది పైగా కార్మికులు చనిపోయారు, వాళ్ళకి ఇవ్వకుండా నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మున్సిపల్లో పనిచేసే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు మాత్రం సబ్బులు, నూనెలు, చెప్పులు ఇవ్వకుండా ఈరోజు నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. సంవత్సరానికి 2 జతల బట్టలు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది, వాటిని అమలు జరపడంలో నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో మిగతా కార్పొరేషన్లో శానిటేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి డ్రైవర్లందరికీ 1000 రూపాయలు ఏదైతే శానిటేషన్ డిపార్ట్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం పెంచిందో దాన్ని హైదరాబాదు, వరంగల్, కరీంనగర్, ఖమ్మము, రామగుండం తదితర కార్పొరేషన్లో డ్రైవర్లకు కూడా 1000 రూపాయలు ఇస్తూ ఉన్నారు. కానీ నిజామాబాద్ కార్పొరేషన్లో మాత్రం ఈ 3 నెలలు ఇచ్చి దాన్ని వాపసు తీసుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ విషయంపై అనేక సార్లు మేము అధికారులకి, కమిషనర్ దృష్టికి తీసుకొచ్చినాం. దాన్ని మేము మాట్లాడి అమలు జరుపుతామన్నారు, కానీ 2 సంవత్సరాల నుంచి అమలు జరపడం లేదు. ఇట్లాంటి అనేక సమస్యలు ఈరోజు అపరిష్కృతంగా ఉండటంతో పాటు కార్మికుల పైన విపరీతమైనటువంటి పనిభారాన్ని పెంచి ఎవరైనా కార్మికులు తమ సమస్యల్ని ప్రశ్నిస్తే అధికారులు వాళ్ళ పట్ల కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నారు. ఈ వైఖరి విడనాడాలా, కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే కార్మికులకు కనీసం 26,000 రూపాయల వేతనం అమలు జరపకపోతే ఈ రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాల్సి వస్తుంది, చలో హైదరాబాద్ నిర్వహించాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం. మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికులకు కనీస వేతనాలు! మున్సిపల్ కార్మికులకు కనీస వేతనాలు!
కార్మికుల సమస్యలు వెంటనే. సిఐటియు.
మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం! మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం! ఉద్యోగ భద్రత! ఉద్యోగ భద్రత! సమాన పనికి సమాన వేతనం! సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. డ్రైవర్లకు పెంచిన 1000 రూపాయలను వెంటనే ఇవ్వాలి. డ్రైవర్లకు పెంచిన 1000 రూపాయలను వెంటనే ఇవ్వాలి. చనిపోయిన కార్మికులకు 20,000 రూపాయలను వెంటనే ఇవ్వాలి. చనిపోయిన కార్మికులకు 20,000 రూపాయలను వెంటనే ఇవ్వాలి. కార్మికులకు సబ్బులు, నూనెలు, చెప్పులు ఇవ్వాలి. కార్మికులకు సబ్బులు, నూనెలు, చెప్పులు ఇవ్వాలి. కార్మికులకు సబ్బులు, నూనెలు, చెప్పులు, బట్టలు. సిఐటియు! సిఐటియు! జిందాబాద్, జిందాబాద్!